నిన్న ఈరోజు వాతావరణం ఈవినింగ్కి చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. నిన్న వర్షం పడింది రాష్ట్ర వ్యాప్తంగా. దాంతోపాటు చల్లటి ప్రశాంతమైన కూల్ ఎయిర్ రావడంతో చాలా చాలా కూల్గా ఉంది. ప్రశాంతం నగరం కూడా ప్రశాంతంగా కూల్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి వాతావరణం మే 13న అంటే ఎన్నికల వేళ ఎలా ఉండబోతుందో ఒక్కసారి ఊహించుకుంటే ఎంత హాట్గా ఉంటుందో లేదా ఎంత కూల్గా ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. చిన్న చిన్న చెదురుముదురు సంఘటనలు మినహాయిస్తే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎన్నికల ప్రచారాలు అన్నీ చాలా ప్రశాంతంగానే జరుగుతున్నాయని చెప్పొచ్చు. అక్కడక్కడ చెదురుముదురు సంఘటనలు అంతే తప్ప రాష్ట్రంలో ప్రచారాల హోరు, ఎన్నికల ప్రచార హోరు మాత్రం బాగా పీక్ చేరిందని చెప్పొచ్చు. ఈరోజు విజయవాడలో నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అనూహ్య స్పందన అని చెప్పొచ్చు. భారీ స్థాయిలో జన సమీకరణ జరిగింది. ఎక్కడెక్కడ ట్రాఫిక్ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఆగిపోయింది. ముందుగానే మోడీ పర్యటన ఉండబోతుందని చెప్పడంతో ముందస్తు చర్యలు తీసుకోవడంతో అనుకున్నంతగా ఏం లేదు, కానీ ప్రచారం అయితే లైవ్లో ఇప్పుడు బాగా జరుగుతోంది విస్తృతంగా. వైసీపీ ప్రచారాలు దాదాపు పూర్తిగా వచ్చాయి. సిద్ధం సభలతో మొదలై మేమంతా సిద్ధం తోటి జగన్ వెంట మేమంతా అనే మూడు రకాల సభలు జరిగాయి. ఇప్పుడు అన్ని 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో దాదాపు అందరూ అన్ని పార్టీల అధినేతలంతా కూడా పర్యటనలు పూర్తి చేసినట్టే ఉంది. 1-2 మినహాయిస్తే పూర్తి స్థాయిలో ప్రచార హోరైతే మారుమోగుతూ ఉంది. వినూత్న ప్రచారాలు అంటే మునుపెన్నడూ లేని విధంగా డిఫరెంట్ కాన్సెప్ట్లతోటి, డిఫరెంట్ ఐడియాలజీతోటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. కూటమి ఊపు ఈరోజు కనిపిస్తూ ఉంది మోడీ పర్యటనతోటి. ఏపీలో ప్రధాన నగరమైన విజయవాడ కేంద్రంగా మోడీ పర్యటన జరుగుతుంది. అలాగే జగన్ పర్యటనను కూడా విస్తృతంగా జనాలు వస్తూ ఉన్నారు. ఇక ఈ 4 రోజులు ఎన్నికల ప్రచారాల కంటే ఎన్నికల ఈవినింగ్ వరకు ప్రచారాలు, సాయంత్రం వేళ పూర్తి స్థాయిలో పోల్ మేనేజ్మెంట్. ఇక చేయబోయేంతా కూడా పోల్ మేనేజ్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టబోతున్నారు నాయకులంతా. ఎన్నికల ప్రచారాలు దాదాపు కంప్లీట్ అయ్యంటే 11th తోటి ఎన్నికల ప్రచారానికి 11th dead line కాబట్టి ఈలోపు ఈ 2 రోజులు ఎన్నికల ప్రచారం ముగించుకొని ఈ ఒక పక్క ప్రచారం చేస్తూనే ఇన్డెప్త్లో వ్యూహాలు ప్రతివ్యూహాలు రచిస్తూ ఉన్నారు పార్టీల అధినేతలంతా కూడా. దేశం మొత్తం ఏపీ వైపు చూస్తుంది. ఎన్నికల సరళిని కూడా అనేక సర్వేలు వచ్చాయి. ఆ సర్వేలతోటి ఎవరికి వాళ్ళు, అన్ని పార్టీలు ఎవరికి వాళ్ళు సర్వేలు చేసుకున్నారు. ఆ సర్వేలను బేస్ చేసుకోకుండా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో అభ్యర్థులు, అన్ని పార్టీల అభ్యర్థులు తమదైన శైలిలో ప్రజల్లోకి గడప గడపగా దొక్కుతూ ఉన్నారు, అభ్యర్థిస్తున్నారు. తమకు ఓటేస్తే తాము ఏం చేయబోతున్నారో చెప్తా ఉన్నారు.
అయితే ఈ పార్టీల వ్యూహాల్లో భాగంగా చాలా చోట్ల కొత్త కొత్త వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకే కాన్స్టిట్యున్సీలో ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు, ఇప్పుడు పిఠాపురం తీసుకుంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ పేరు మీద ఒక పవన్ కళ్యాణ్తో పాటు కే పవన్ కళ్యాణ్ పేరుతోటి మరో ముగ్గురు బరిలో ఉన్నారు. అలాగే గుంటూరు వెస్ట్ చూసుకున్నట్టయితే గుంటూరు వెస్ట్లో కూడా విడదల రజనీ పేరు మీద సేమ్ పేరుతోటి అభ్యర్థులు ఉన్నారు. ఇలా కొన్ని చోట్ల సేమ్ అభ్యర్థులు సేమ్ పేర్లతో అభ్యర్థులు ఉండటంతో అక్కడ ప్రధాన పార్టీలుగా అభ్యర్థులు మాత్రం టెన్షన్తో ఉన్నారు. ఇక్కడ ఏదైనా ఈ పోల్ మేనేజ్మెంట్ మాత్రం చాలా ముఖ్య, అత్యంత క్రియాశీల క్రూషియల్ టైం అనమాట. ఈ క్రూషియల్ టైంలో అలర్ట్గా లేకపోతే, ఏ పార్టీ అయినా సరే అలర్ట్గా లేకపోతే మాత్రం కోలుకోలేని దెబ్బతింటారు. ఎవరికి వారు పూర్తి స్థాయిలో పోల్ మేనేజ్మెంట్లో దిగాలి. ఈ 3 రోజులు జరిగే పోల్ మేనేజ్మెంటే ఈ 5 సంవత్సరాల ఎన్నికలు నిర్దేశించేది జరుగుతుంది. ఏదేమైనా ప్రతి ఒక్కరు దేశంలో ఉన్న తెలుగు ప్రజలంతా, దేశంలోనే కాదు విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉపయోగించండి. మీకు నచ్చిన, మీరు మెచ్చిన నాయకుడిని ఎన్నుకోవడానికి గొప్ప అవకాశం ప్రతి 5 సంవత్సరాలకి వచ్చే ఈ ఓట్ల పండగ. ఓట్ల పండగని ఎవ్వరూ మిస్ కాకండి. అది మన భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ఆ హక్కుని సద్వినియోగం చేసుకోకపోతే భారత పౌరులుగా మనం వేస్ట్. సో మనకు నచ్చిన నాయకుడు మనం ఎన్నుకోవడానికి ఒక బృహత్తర అవకాశం కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ఓటేయండి. ఎండున్నా వానొచ్చినా మీ ఓటు హక్కును మాత్రం వినియోగించుకోకుండా ఉండకండి. పవిత్రమైన ఓటుని పవిత్రంగానే చూద్దాం. ఎవరికి వారు మీకు నచ్చిన నాయకుడు మనస్ఫూర్తిగా, హార్ట్ఫుల్గా, సీక్రెట్ ఓటింగ్ కాబట్టి మా హార్ట్ఫుల్గా మీకు నచ్చిన నాయకుడిని మీరు ఎన్నుకునే గొప్ప అవకాశం. మీరు మీ ఎన్ని రోజుల నుంచి ఆకాంక్షిస్తున్నారో, మీ నాయకులు ఎవరు కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ నాయకులకి ఓటేసే గొప్ప అవకాశం. ఎవరు మిస్ కాకండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్, రిలేషన్స్ ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరచండి. ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో ఏముందిలే, ఏం పోతుందిలే, మనం ఒక్క ఓటు అయిపోతే ఏమవుద్దులే అనే ఫీలింగ్తో ఎవరైనా ఉంటే వాళ్ళని చైతన్యపరచండి. ప్రతి ఒక్కరు అది మన బాధ్యత. ఓటు హక్కును వినియోగించుకోవడం అనేది మస్ట్ అండ్ షుడ్గా చేయాలి అది.
సాధ్యమైనంత వరకు రాజకీయ పార్టీలు సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టైంలో ఎవరికి వారు వ్యూహాలు ప్రతివ్యూహాలు కూల్గా ప్రశాంతమైన వాతావరణంలో జరిపించుకోవాలి తప్ప దాడులు చేసుకోవడము, యుద్ధ వాతావరణాన్ని కల్పించడం అనేది మంచి పద్ధతి కాదు. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా మంచి వాతావరణాన్ని, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా బాగా జరిగాయనే ఫీలింగ్ తెప్పించేలా రాజకీయ పార్టీలు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు కూడా చిరాకు కలిగించకూడదు. ఎన్నికల రోజు చాలా హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా తమ నాయకుడిని ఎన్నుకునేందుకు ఓటు వేయడానికి వెళ్ళి సంతోషమైన వాతావరణం. అందుకే ఎన్నికల పండుగ అంటున్నాం. ఎన్నికల పండుగ ఒక పండుగలాగానే జరగాలి తప్ప యుద్ధ వాతావరణం ఉండకూడదు. సో ప్రతి ఒక్కరు సహకారం అవసరం దీనికి. పార్టీల కార్యకర్తలతో పాటు ఆయా పార్టీల శ్రేణులు సంయమనం పాటిస్తూ మంచి ఆలోచనతోటి సౌహృద్భావ వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అందరం సహకరిద్దాం. మన బాధ్యతలు విధులు తెలుసుకొని మనం ముందుకెళ్తే అది భారతదేశం అంతా మన వైపు చూస్తుంది కాబట్టి డెఫినెట్గా మంచి వాతావరణం ఎన్నికలు జరగాలని ఆశిద్దాం. హాయ్ అండి. మాలో ఇది గుంటూరు అండి. గుంటూరు వచ్చేసి బసవతారక నగర్. Roxy roxy బ్రెడ్ తిన్నావా? తిన్నావా? బ్రెడ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? తినలేదా? ఆమ్ తినలేదా?
Thank you, thank you very much.